దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా సుదినం, పర్వదినం మనకందరికీ. ప్రియ సోదరుడు అంటే సంస్కృతం, తెలుగు భాషలో అచ్చ తెలుగులో నాకు ప్రియమైన తమ్ముడు brother John Wesley, Chagantipati John Wesley జన్మించినటువంటి సుదినం. వారు జన్మించడం మనకందరికీ కూడా సంతోషకరం. అతడు పుట్టినందుకు అనేకులు సంతోషిస్తారు అని బాప్తిస్మ యోహానుని గురించి చెప్పిన మాట ఇవాళ తమ్ముడు జాన్ వెస్లీని గురించి కూడా మనం చెప్పగలం. నిజంగానే ఇవాళ ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి 1400 సంఘాలు, విభిన్న విభాగాలు, మరి దేశంలో ఉండే లక్షల మంది ఓఫీరిస్టులే కాకుండా ఇటు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ ఏ పార్టీ విభేదం లేకుండా, కుల మత విభేదం లేకుండా జాన్ వెస్లీ గారు పుట్టినందుకు లక్షల మంది వాళ్ళు సంతోషిస్తున్నారు. కనుక వారికి ఉన్నటువంటి నిస్వార్థ ప్రజాసేవా దృక్పథం కొరకు దేవుని స్తుతిస్తున్నాము. ఒక గొప్ప దైవజనుడు కుమారుడు, తండ్రి గారి యొక్క ఆ లీగసీ, ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ వారి సేవలో కొనసాగుతూ ఇంకా విస్తరించారు. వారి తండ్రి గారి కంటే ఇంకా విస్తారంగా వారు సేవ చేస్తున్నారు. కనుక ఈ శుభ సందర్భంలో నన్ను కూడా ఆహ్వానించినందుకు జాన్ వెస్లీ గారికి, నా ప్రియ తమ్ముడికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు. వారికి, వారి కుటుంబానికి, వారి ఆర్గనైజేషన్కు, అందులో ఉండే మెంబర్స్, స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. May God bless you. ఇలాంటి బర్త్డేస్ ఇంకా అనేకము ఆయన జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఎన్నో జన్మదినం బాబు ఇది 45 ఎగ్జాక్ట్గా. నేను దేవుని సేవ కొరకు నా ఈసీఐఎల్ ఉద్యోగం రాజీనామా చేసినప్పుడు ఆయన పుట్టాడు. కనుక చాలా సంతోషం. 45 ఇయర్స్. ఇప్పుడు నేను సేవలో 46 సంవత్సరాలు ఉన్నాను. నేను రిజైన్ చేసినప్పుడు ఇంకా పుట్టలేదు అనుకుంటా, లేకుంటే అప్పుడే పుట్టారేమో. అప్పుడు వాళ్ళ ఇంటి ప్రక్కన నేను ఉంటే ఎత్తుకునేవాడిని కూడా. ఇప్పుడు నన్నే ఆయన ఎత్తుకుంటున్నాడు. చాలా సంతోషము. ఇంకా ఇలాంటి జన్మదినాలు అనేకము జాన్ వెస్లీ గారు జరుపుకోవాలి. వారి 100వ జన్మదినంలో కూడా నేనే ఇలాగా సందేశం ఇవ్వాలని నన్ను నేను ఆశీర్వదించుకుంటున్నాను. అంటే అప్పటికి నాకు 100 ఏళ్ళు దాటుతాయి. యేసయ్య రాకడ ఆలస్యమైతే కలకాలం మనందరం ఇలాగే కలిసి మెలిసి దేవుని నామాన్ని మహిమపరచాలి. అలాగే సమాజంలో అన్ని వర్గాల వారికి మనం సహాయపడాలి. ఇది నా ప్రార్థన ప్రియులారా. ఇప్పుడు మోపర్తి జాన్ అన్న గారు వస్తున్నారు, చాలా దగ్గరలో ఉన్నారు. వారు ప్రధాన సందేశకులు, వారే వాక్యం చెప్పాలని నేను ఆశించాను. ఎందుకంటే ఎప్పుడు నేను చెప్పేది నేను చెప్తాను. ఎందుకంటే ఎప్పుడు బంతిలో అన్నం వడ్డించేవాడిని అంటారు, నువ్వు కూడా కూర్చోవయ్యా భోంచేయి అంటారు కదా. కనుక 46 ఏళ్ళుగా భోజనం వడ్డిస్తానే ఉన్నారు. నువ్వు కూర్చోవయ్యా నీకు కూడా అన్నం పెడతామని ఎవరు అంటలేదు. కనుక ఇవాళ నేను కూర్చొని భోంచేయాలనుకున్నాను. జాన్ గారు వచ్చేదాకా ఏదో నేను నాలుగు మాటలు చెబుతాను. అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి మరి ప్రియ మిత్రులు, ప్రజానాయకులు, एक महान जनता की एक नेता खान साहब को हम तहे दिल से हम उनको शुक्रगुजार करते हैं उनके इधर आने के लिए। आपको बहुत बड़ा स्वागत है खान साहब, आपको देख के हमें बहुत बहुत खुशी हुआ। और हम दोनों मिलके, हम सब लोग मिलके इसी तरह से कई सालों ख़यामत के दिन तक ऐसा देश की सेवा, जनता की सेवा, सारे जनता की सेवा, सारे मज़हबों के, सारे धर्मों के जनता की सेवा हम करते रहें, ये हमारी ख्वाहिश है और दुआ भी है। आपको बहुत बड़ा स्वागत है, आपको बहुत बधाई। ఖాన్ సాబు ఆయన అవతలోడు కులం ఏది మతం ఏదని చూడడు, ఎవరికి ఏ హెల్ప్ అవసరమైనా చేసేస్తారు. అలాంటి ఒక మంచి నాయకులు ఖాన్ గారు. మరి నాకన్నా చాలా పెద్దవారు ఆయన. దేవుడు ఆశీర్వదించాడు. మా తమ్ముడిలాగా ఉంటాడు కానీ మా అన్నగారు ఆయన. आप दिखते हैं हमारे छोटे भाई, लेकिन हमारे बड़े भाई हैं आप। ये खुदा की बरकत है आपके ऊपर, भगवान की बरकत है। తర్వాత తమిళనాడు నుండి వచ్చినటువంటి తొండైమాల్ సాహబ్, మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా నండ్రి. అదొకటే వచ్చు నాకు.
बहुत बड़ा स्वागत आपका। Thank you for coming here. I am honoured to be seated besides you. आपके बाजू बैठते हुए मेरा बहुत बड़ा आदर मिला, गौरव मिला। ये मेरे लिए बहुत खुशी की बात है। ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా వందనాలు. కార్యక్రమ అధ్యక్షుల వారు ప్రియ తమ్ముడు దయాసాగర్కు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి దైవజనుడు ఇజ్రాయెల్ గారికి, మా జనరల్ సెక్రటరీ అబ్బులు గారికి వందనాలు. మరి అన్నగారు వస్తున్నట్టున్న దైవజనులు రెవరెండ్ మోపర్తి జాన్ అన్నగారు వస్తున్నారు. అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడుతూ వారిని ఆహ్వానిద్దాం. Welcome, welcome అయ్యగారు, వెరీ గుడ్, welcome, welcome.
బాగున్నారా?
బయటికి వెళ్ళి ఇప్పుడు నా కడుపు నిండిందండి, స్టేజ్ కూడా నిండుగా ఉంది. ఆనందంతో నా కడుపు నిండింది. జాన్ గారు కూడా వచ్చేసారు, చాలా సంతోషం. సభ నిండుగా ఉంది, చాలా సంతోషం. జాన్ గారే ఈ మీటింగ్కి ప్రధాన వక్త అని నేనైతే అనుకుంటున్నాను. సో నేనేదో మీకు ముందుగా కొన్ని పరిచయ వాక్యాలు చెప్పి,
లేదు, మీరు పెద్దవారు, మీరు మాట్లాడితే మాకు ఆశీర్వాదం.
పర్లేదు, పెద్దవాడిని కానీ రిటైర్డ్, పెద్దోళ్ళు అయినాక రిటైర్మెంట్ ఇస్తారు కదా. చాలా సంతోషం. ప్రియ మిత్రులారా, నేను నాలుగు మాటలు చెప్పి ముగించేస్తాను. చాలా సంతోషం. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి దేవోక్తి మనం చదువుకొని ధ్యానించి తిరిగి పెద్దలకు సమయాన్ని అప్పగించుకుందాము. దానియేలు ప్రవచన గ్రంథం, దానియేలు ప్రవచన గ్రంథం 2వ అధ్యాయము 46, 47వ వచనాలు రెండు చదువుదాం. The book of Daniel, 2nd chapter, 46th and 47th verse. అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింపనాజ్ఞాపించెను. మరియు రాజు ఈ మర్మమును బయలుపరుచుటకు నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరుచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీదను అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా మిక్కిలి గొప్ప దేవా, సకలాశీర్వాదాల మూల కారణభూతుడా, నీకు మహిమ ప్రభావము వందనాలు స్తుతి స్తోత్ర మహిమలు చెల్లిస్తున్నాము. ఈ సాయంత్ర వేళ నీ దాసుడు, మా సహోదరుడు, మా సహదాసుడు జాన్ వెస్లీ గారి జన్మదినాన, ఈ సుదినాన తల్లి గర్భంలో నుండి వారిని పుట్టించింది మొదలుకొని ఇదిగో ఇంతవరకును వారి జీవితంలో సంభవించిన అనేక ఘట్టములలో మీరు తనకు సమయోచిత సహాయం అనుగ్రహించి, ప్రతి పోరాటములో మీరు జయమనుగ్రహించి, ప్రతి ఆటంకాన్ని అధిగమింపజేసి ఈనాడు ప్రజాసేవలో, ప్రజా జీవితంలో ఒక ఉన్నత స్థానంలో వారిని నిలవబెట్టి నీ సమాజమునకు, సాధారణ మానవ సమాజానికి ఆశీర్వాదకరంగా నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి జన్మ సుదినాన నీ వాక్యాన్ని పంపించండి, నాతో మాతో మాట్లాడండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, 5 నిమిషాలు మాత్రమే మాట్లాడుతాను. కొద్దిసేపు దయచేసి శ్రద్ధగా ఆలకించాల్సిందిగా మనవి. ఈ కడవరి కాలములలో దేవుని బిడ్డలు నేర్చుకోవలసిన అత్యవసరమైన పాఠము ఏమిటంటే సమయోచిత జ్ఞానము కలిగి ప్రవర్తించాలి. మారుతున్న కాలాలు, మారుతున్న పరిస్థితులన్నీ ఊరికేనే మారడం లేదు, దేవుని జోక్యము చేతనే మారుచున్నవి. దయచేసి గమనించండి, మన దేశ రాజకీయాలు, లోక రాజకీయాలు ఎలా మారుతున్నాయి అంటే దేవుడే చక్రం తిప్పుతున్నాడు పైన. ఏది యాదృచ్ఛికం కాదు, ఏది యాదృచ్ఛికం కాదు. ఇదే దానియేలు గ్రంథములో ఈ రీతిగా వ్రాయబడి ఉంది.
2:17 వచనములో, ఈ ఆజ్ఞ జాగరూకులగు దేవదూతల ప్రకటనను అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి అయ్యుండి తానెవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుష్యులను ఆయన నియమించుచున్నాడని మనుషులందరూ తెలుసుకొనున్నట్లు ఈలాగు జరుగును. 26వ వచనం కూడా దానియేలు నేను 4వ అధ్యాయం 17 చదివాను, 4:26 కూడా చదువుతాను. అలాగే సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యున్నాడనియు తానెవనికి దాని అనుగ్రహింప నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకొను వరకు 7 కాలములు నీకు ఈలాగున జరుగును. దయచేసి గమనించాలి, ప్రస్తుతం రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎవరైనా సరే క్రైస్తవులమైన మనము నమ్మేది ఏంటంటే యేసు ప్రభు వారే వారిని ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఇది బైబిల్లో ఉన్నటువంటి వాక్యము, మనం నమ్మాలి. అలాగే కేంద్రంలో నన్ను చాలామంది అడిగేవాళ్ళు, ఇది ఏ పార్టీ అని. ఏ పార్టీ అంటే ముందు నేను జాలీగా హాస్యోక్తిలాగా చెప్పేవాడిని, నీది ఏ పార్టీ అంటే నాది టీ పార్టీ బాబు అని. కాదు కాదులే, పొలిటికల్గా ఏం పార్టీ అంటే ఏది గెలుస్తుంది నా పార్టీ అని చెప్పాను. ఎందుకంటే మరి అది సరైన పద్ధతి కాదు కదా అంటే బైబిల్ ప్రకారం అదే సరైన పద్ధతి. బైబిల్ ఒకటి ఖండితంగా మనకు సెలవిస్తూ ఉన్నది, ప్రభుత్వము చేయువారు దేవుని సేవకులు అని. రోమాపత్రిక 13వ అధ్యాయము 3వ వచనం, ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. 6 ఏలయనగా వారు దేవుని సేవకులయ్యుండి ఎల్లప్పుడూ ఈ సేవ యందే పని కలిగి ఉందురు. క్రైస్తవుని విధి ఏంటంటే పరిపాలనలో ఎవరున్నారో వారిని గౌరవించాలి, లోబడి సహకరించాలి. ఇది బైబిల్ మనకు అప్పజెప్పినటువంటి బాధ్యత. ప్రియ మిత్రులారా, దానియేలు ప్రవక్తను మనం గమనిస్తే నెబుకద్నెజరు దానియేలును ఎంతగానో చేరదీసి హెచ్చించాడు. అంతకుముందు నెబుకద్నెజరు యెరూషలేమును ధ్వంసం చేశాడు, యెరూషలేము దేవాలయము నేలమట్టం చేశాడు, అక్కడుండే ఉపకరణములన్నీ బబులోనుకు తీసుకుపోయాడు. బబులోనులో దానియేలు మొదలైన అనేక వందలాది మందిని చెరగా తీసుకొని పోయినాడు. కానీ ఒక టైం వచ్చింది, దానియేలును ప్రధానమంత్రిగా హెచ్చించాడు. షద్రాకు మేషాకు అబేద్నెగోలను కూడా ప్రధానులుగా ఎవరు హెచ్చించారు? నెబుకద్నెజరే హెచ్చించాడు. నెబుకద్నెజరును దేవుడు వాడుకున్నాడు. గనుక ప్రియులారా, మనము జరుగుతున్న వాటన్నిటికీ దేవుడే కారకుడు అని విశ్వసించి ప్రార్థనలో గడిపితే ప్రతి క్రైస్తవుడికి కూడా దానియేలు లాంటి హెచ్చింపు వస్తుంది. అలాగా మన ప్రియ సోదరుడు జాన్ వెస్లీ గారిని దేవుడు ఎన్నో రీతులుగా హెచ్చించాడు. ఎన్నో దాదాపు 8 పదవులు చెప్పారు ఆయన. ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం, ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వారు అధిష్ఠించాలి. వారి ఆశ ఒకటే, దేవుని బిడ్డలందరికీ నేను ఒక సహాయకుడిగా అండగా నిలబడాలి. గొప్ప ఆశ కదా. వారు ఎప్పుడూ కూడా సువార్తను వదిలిపెట్టలేదు, యేసయ్య నామాన్ని వదిలిపెట్టలేదు, ప్రార్థన వదిలిపెట్టలేదు. మరి we must know how to live in this current system. క్రైస్తవులందరూ కూడా ఏకముగండి, ఏకమయ్యి ప్రభుత్వ అధికారులకు చెప్పండి, అయ్యా మాకు మీరే దిక్కు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మాకు పరిష్కారం చేయమంటే తప్పకుండా చేస్తారు. ఎందుకంటే అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదని ఒక సామెత. ఈనాడు దేశంలో ఉన్నటువంటి దళితులు, బలహీన వర్గాల వారు, మైనారిటీలందరూ ఒక్కటై ప్రధానమంత్రి గారిని అడిగారు అనుకోండి, అయ్యా మాకు ఇబ్బందులు ఉన్నాయని. ఏకమై అడిగితే ఆయన తప్పకుండా చేస్తారు, సహాయం చేస్తారు. కనుక అలాంటి విశాల దృక్పథంతో ఎవరిని ద్వేషించకుండా అందరినీ గౌరవిస్తూ, అందరినీ కూడా మనం ఘనపరుస్తూ సిస్టంలో కలిసి మనము ఫ్లో కావాలి. ఇది మనం నేర్చుకోవాలి. దానియేలు ఒక ప్రవక్త అని చెప్పుకుంటాం. యేసుప్రభు వారే చెప్పారు మత్తయి సువార్త 24:15లో దానియేలు ప్రవక్త అని పిలిచాడు యేసయ్య. ప్రవక్త మాత్రమే కాదు, he was a diplomat, he was a politician, he was an administrator.
బబులోను రాజ్యం గతించిపోయింది, తర్వాత మళ్ళీ మాదీయ పారసీక రాజ్యం వచ్చింది. వాళ్ళలో కూడా మళ్ళీ దానియేలు ప్రధాని. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ దానియేలు అదే సీట్లో ఉన్నాడు. దానియేలు నెబుకద్నెజరును గౌరవించాడు, నెబుకద్నెజరు దానియేలును గౌరవించాడు. గనుక మనం అధికార పీఠమందున్న వారు ఎవరైనా వాళ్ళను ఘనపరిచి గౌరవించాలి. తర్వాత చట్టానికి లోబడాలి, బైబిల్ గ్రంథానికి లోబడాలి. మనం గౌరవంగా వారిని అప్రోచ్ అవుతే తప్పకుండా మనకు గొప్ప కార్యాలు దేవుడు వారి ద్వారా జరిగిస్తాడు. ఈ పాఠం మరి చక్కగా నేర్చుకొని అమలు చేసినటువంటి స్థితప్రజ్ఞుడు, సమయోచిత జ్ఞాని, రాజీ లేని సువార్తికుడు. మళ్ళీ రాజీ పడడు, కానీ సిస్టంలో ఎలాగా అందరినీ గౌరవించాలో నేర్చుకున్నటువంటి మంచి జ్ఞానవంతుడు బ్రదర్ జాన్ వెస్లీ గారు. కాబట్టి వారిని ఒక స్ఫూర్తిగా మనం అందరం తీసుకుందాం. వారు ఒక ఎడ్యుకేషనల్ సొసైటీ నడిపిస్తున్నారు, ఇంకా ఎన్నెన్నో నడిపిస్తున్నారు. వారిని ఇంకా దేవుడు ఆశీర్వదించి ఇలాంటి అనేకమైన జన్మదినాలు వారు జరుపుకునేటట్లు వారిని, వారి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని మనం ప్రభువుని వేడుకుందాం. నేను ఇవ్వగలిగిన సందేశం ఒకటే, తరాలు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, మరి క్రైస్తవులు కూడా ట్యూన్ కావాలి. ఏదో పాత అభిప్రాయాలు పెట్టుకుంటే మనం వెనకబడిపోతాం. సొసైటీతో పాటు మనం పరిగెత్తాలి. పరిగెత్తి యేసు ప్రభు వారిని వదిలిపెట్టలేదు. ఇప్పుడు నెబుకద్నెజరు ద్వారా ప్రధానమంత్రి అయినాడు దానియేలు. ప్రార్థన మానాడా? ప్రాణాలకు తెగించి తన ప్రార్థన జీవితాన్ని కాపాడుకున్నాడు. ప్రపంచ ప్రభుత్వాధినేత నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోలను ప్రధానులుగా చేశాడు. వాళ్ళు కూడా ప్రాణాలకు తెగించి తమ విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. నీ విశ్వాసం నీ విశ్వాసమే, సోషల్ లైఫ్ సోషల్ లైఫ్, దానికి దీనికి ఏం సంబంధం లేదు. కనుక అలాంటి ఒక అవగాహన అనేది మనకందరికీ వచ్చినట్లయితే తప్పకుండా భారతదేశంలో క్రైస్తవులందరూ దీవించబడతారు, దేశమే దీవించబడుతుంది, భారతదేశమే ఆశీర్వదింపబడుతుంది. నా మటుకు నేనైతే ఎవరిని ద్వేషించాలని నేను అనుకోను, ఎవరి మీద నాకు కోపం ఉండదు. ఎవరినైనా ద్వేషించమని యేసయ్య చెప్పాడా?
చెప్పాడా? చెప్పలేదు. నిన్ను హింసించే నీ శత్రువు కోసము కూడా ప్రార్థన చేయమన్నాడు. నీ పొరుగువాణ్ణి ప్రేమించమన్నాడు. ప్రేమ నిండిన హృదయాలతో, అందరి కొరకు ప్రార్థన చేసే విశాల హృదయంతో, ఎవరైతే అధికార పీఠం మీద ఉన్నారో అతడు దేవుని సేవకుడు అనే ఉన్నతమైన భావజాలంతో, ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి చిన్న పాప అడిగినట్టు, అమ్మ ఆకలేస్తుందని అడిగినట్టు, క్రైస్తవ సమాజమంతా, దళిత సమాజమంతా ఒక్కటై వెళ్ళి అడిగితే తప్పకుండా అమ్మ కాదన్నది. అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదు. అలాగూ మనకు కావలసినటువంటి కార్యాలన్నీ సాధించుకుంటూ మనము దేవుడు అప్పగించిన పని పూర్తి చేద్దాం. క్రైస్తవులు సమైక్యం కావాలి. సమైక్యమైన తరువాత కొన్ని విషయాల్లో పాత ఆలోచనలు మార్చుకోవాలి. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి. ఒట్టిగానే మారడంలో యేసయ్య మారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం మీద తానే అధికారి అయ్యుండి ఆయా రాజ్యములను ఎవరికి అప్పగించడానికి ఇష్టపడతాడో వాళ్ళకి అప్పగిస్తున్నాడట. ఊరికనే జరుగుతుంది అంత మార్పు? ఒక మార్పు మనం చేయగలమా చెప్పండి? యథార్థంగా మనం చేయగలమా? ఏ మనిషి అయినా చేయగలడా? ఎవరు చేయలేరు. ఏ దేవుడైతే సిలువలో మరణించి తన పరిశుద్ధ రక్తమును గార్చి చనిపోయి తిరిగి లేచి నన్ను రక్షించాడో, నిన్ను రక్షించాడో, ఆయనే ప్రపంచ రాజకీయాలను కూడా చక్రం తిప్పుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు అంటే సృష్టికర్త, యేసు ప్రభు అంటే మన రక్షకుడు, విమోచకుడు, యేసు ప్రభు అంటే స్వస్థపరిచే దేవుడు, యేసు ప్రభు అంటే ఆయా రాజ్యాల మీద తాను కోరుకున్న వాళ్ళను నియమించే దేవుడు. అది ఆయన portfolio. He is the king maker. Jesus is the king maker. ఇంకెవరు సొంతగా అనుకుంటే కాలేరు. కనుక ఇంకెన్నో విషయాలు చెప్పగలను, కానీ మనం గివెన్ సిచ్యువేషన్లో మనం యాక్సెప్ట్ చేసి అందరికీ అనుకూలంగా ఎవరి మీద మనం వ్యతిరేకత పెంచుకోకుండా అందరినీ నా అన్నదమ్ములు, ఏ మతమైనా కానీ ఏ కులమైనా కానీ మన అన్నదమ్ములని అందరితో మనం ప్రేమతో కలిసిపోయి ఉంటే ఈ దేశం దీవించబడుతుంది, ప్రపంచం దీవించబడుతుంది. ఆ తర్వాత దేవుడు అప్పగించిన పని మనం కంప్లీట్ చేయగలుగుతాం. కావలసింది అదే కదా. ఈ రాజ్య సువార్త సకల జనములకు ప్రకటించమన్నాడు. కన్వర్ట్ చేయమని చెప్పలేదు యేసయ్య. అందరినీ కన్వర్ట్ చేయమని యేసుప్రభు చెప్పలేదు. మన ఆశ కూడా అది కాదు. కన్వర్ట్ వద్దే వద్దు, విషయం చెప్పి ఊరుకుంటాం అంతే. ఇది బాబు విషయం అంటాం, నమ్మితే నమ్ముతా, లేకపోతే ఎవరి ధర్మంలో వాళ్ళు ఉంటారు.
అంతటితో మనకు పరలోకంలో బహుమానం దొరుకుతుంది. ఎవరో కన్వర్ట్ అయినందుకు మన బహుమానం రాదు, విషయం చెప్పినందుకు బహుమానం ఇస్తాడు యేసయ్య. That's all. అందుచేత దేశమంతా సమైక్యంగా ఒక కుటుంబంగా ఉండాలి. ఒకరినొకరు విమర్శించుకోకుండా, పరమత దూషణ చేయకుండా ఉండే చక్కని బంగారు భారతదేశాన్ని మనం చూడాలి. అందుకు మనం ఈ మార్గం అవలంబించాలి. ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పేవారు, ఏ మనిషిని, ఏ వ్యక్తిని కానీ, ఏ మతమును కానీ, ఏ డినామినేషన్ని కానీ దూషించరాదు, ద్వేషించరాదు. ఏ మతాన్ని దూషించొద్దు, ద్వేషించొద్దు. ఏ మనిషిని దూషించొద్దు, ద్వేషించొద్దు. ఏ మత శాఖను కూడా దూషించవద్దు, ద్వేషించవద్దు. నీకేమైనా తెలియకపోతే మోకరించి దేవుణ్ణి అడిగి తెలుసుకోమని బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ముంగమూరు దేవదాసయ్య గారు చెప్పారు. ఎంత బంగారు మాట. ఆ పని అందరూ చేస్తే భారతదేశం స్వర్గం అయిపోతుంది. కాబట్టి మన దేశం బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. దేవునికి స్తోత్రం. అలాగా అందరూ బాగుండాలి, మనం కూడా అందులో ఉండాలి, బాగున్నోళ్ళలో మనం కూడా ఉండాలి అని చెప్పేది క్రీస్తు సువార్త. ఈ కన్వర్షన్లు కాదు క్రీస్తు సువార్త అంటే. అందరూ బాగుండాలి, ఈ భూమి మీద బాగుండాలి, పైకి వెళ్ళి నాకు కూడా బాగుండాలి, అది సువార్త. కనుక ప్రియ మిత్రులారా, ఈ మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను జాన్ వెస్లీ గారికి, వారి కుటుంబానికి, వేదిక మీద ఉన్న పెద్దలకు నేను వందనాలు చెల్లిస్తూ, ఇదే నా చిన్న సందేశం, ఇదే నా ముఖ్యమైన సందేశం, నా హృదయంలో మాట నేను మీతో పంచుకున్నాను. ఆసేతు హిమాచలం, కాశ్మీర్ టు కన్యాకుమారి, యేసయ్య నా దేవుడు అని నమ్మిన వాళ్ళందరూ యేసయ్య సృష్టికర్త, విమోచకుడు, స్వస్థపరచువాడే కాదు, రాజులను నియమించేవాడు కూడా అనే విషయాన్ని నమ్మి ఆయన చిత్తానికి లోబడి ఆయన సృష్టించిన వ్యవస్థలోని ఆయన పనిని మనం ఎలా ముగించాలో నేర్చుకోవాలని సందేశం ఇస్తూ, అందరూ అర్థం చేసుకుంటారని నమ్ముతూ ఈ గోల్డెన్ ఆపర్చునిటీ నాకు ఇచ్చినటువంటి జాన్ వెస్లీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. అందరికీ వందనాలు.